బెల్లంపల్లి ప్రభుత్వాసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు రాజశేఖర్, భాగ్యలక్ష్మి కుమారుడు చౌదరి అయాన్ష్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి తెలిపారు.
బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బైజమ్మ సాయిభక్తి ప్రచార ధార్మిక సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు రాజశేఖర్, భాగ్యలక్ష్మి కుమారుడు చౌదరి అయాన్ష్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా వారి సహకారంతో గర్భిణులకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బయజమ్మ సాయి సేవ ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దామని ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ సూచించారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు చేరిపోతల చంద్రకళ, సేవకులు పోతరాజుల తిరుపతి, ఆరెపల్లి కుమార్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ వాస్తవ్యులు అయాన్ష్ పటేల్ చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు రాజశేఖర్, భాగ్యలక్ష్మి గారు ఇచ్చిన ఆర్థిక సహకారంతో ఈరోజు బెల్లంపల్లిలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ద్వారా ఇక్కడ బెల్లంపల్లిలోని నియోజకవర్గంలోని 7 మండలాల నుంచి వచ్చే గర్భిణీ మహిళలకు, బాలింతలకు, డయాలసిస్ పేషెంట్లకు, ఇక్కడికి వచ్చే పేషెంట్లకు వారందరికీ ఈరోజు చౌదరి అయాన్ష్ పటేల్ పుట్టినరోజు సందర్భంగా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారందరికీ అన్నదానం పెట్టడం చాలా ఆనందనీయకమని తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి మంగళవారము ఇక్కడికి వచ్చే గర్భిణీ మహిళలకు ప్రతి మంగళవారము 100 పడకల ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం ప్రతి మంగళవారం చేయడం జరుగుతుంది. కావున దాతలు ఎవరైనా ఉంటే సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి ఇలాంటి వారందరికీ అన్నదానము పెట్టి వారు మంచి పుణ్య కార్యక్రమంలో పాలు పంచుకోగలరని మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాం. అనగా మరియు చౌదరి అయాన్ష్ పటేల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాము. నమస్కారం. అల్లుడు తిరుపతి అన్న ఒకసారి చేస్తున్నా అక్కడికి అందరు రావాలి. ఫోటో చూడు ఈయన
తీతన్న.
అమ్మ అన్ని కడిగిన అయిపోయింది. ప్లేట్ పక్క పెట్టండి.
నేను నిన్న మంచిర్యాల
నేను మంచిగా.
డ్యూటీ నిన్న.